అందరికీ నమస్కారం. raama raajyam TV ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 జూన్ 16వ తేదీ ఆదివారం నుండి 22వ తేదీ శనివారం వరకు ద్వాదశ రాశుల యొక్క వార గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ యొక్క పరిష్కారం తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ రాశి వారికి కుజ చంద్ర గ్రహముల యొక్క కలయిక వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యవహార విషయంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. అధికమైన ఒత్తిడి వలన కొద్దిగా ఆవేశం, కోపం కలిగి అందరి మీద అరుస్తూ ఉంటారు. నూతన వ్యాపారములు చేయుట వలన కష్ట నష్టాలు రాగలవు. పత్తి, వేరుశనగ, కందులు, ఎర్రని వస్తువులు పంట వ్యాపారులకు అధికమైన నష్టము కలగగలదు. చిన్న సమస్యకైనా భయపడిపోతూ ఉంటారు. అధికమైన భయం ఉండటం వలన ప్రతిదానికి కంగారు పడుతూ ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన ఇబ్బందులు కలిగి గొడవలకు దారి తీయగలవు. జాగ్రత్తగా అందరితోటి మసులుతూ ఉండాలి. బయట పరిస్థితుల వలన గృహంలో మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులకు చదివేందు అశ్రద్ధ కలిగి ఉంటారు. కొద్దిగా ఈ వారం మధ్యలో శరీరం నీరసం కలిగి జ్వరబాధతో ఉంటారు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో వారికి అభివృద్ధి తక్కువగా ఉంటుంది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మరియు స్టీలు, రాగి, వెండి వ్యాపారులకు గ్రహస్థితి బాగుగా లేనందున వ్యాపారం నష్టంలో ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనుకూలమైన గ్రహస్థితి బాగుగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని 3 రోజులు ఉదయం 6 నుండి 8 లోపల కుజగ్రహానికి మరియు ఈశ్వరునికి చెరుకు రసం మరియు బెల్లం పానకంతో అభిషేకం చేయించి కందులు, ఉప్పు, బెల్లం, పత్తి బ్రాహ్మణునికి దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు మీ ఇంట్లో దేవుడి దగ్గర కుసుమ నూనెతో దీపారాధన చేసి దీపం ప్రమిదిలో ఒక రాగి బిళ్ళను వేసి దాని దగ్గర కొద్దిగా బెల్లం నైవేద్యం పెట్టండి. మరియు తాంత్రిక పరిష్కారములో ఈరోజు భోజనములో కరివేపాకు మరియు పుదీనా పచ్చడి ఉలవచారుతో భోజనం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ వారం వీరికి అఖండ ధనయోగం కలదు. ఈ రాశి వారికి శుక్రగ్రహ స్థితి వలన శుభయోగం, ధనయోగం, వ్యవహార లాభం, వ్యాపారంలో అనుకూలత, ఆకస్మికంగా ధనలాభం కలిగి ఉంటుంది. బంధువుల వలన సహాయం లభిస్తుంది. మిత్రుల వలన లాభం, సంఘంలో గౌరవ ప్రతిష్టలు కలిగి ఉండగలరు. వాహనయోగం, ధనయోగం కలిగి అమితమైన ఆనందంతో ఉంటారు. కొద్దిగా చెడు ఫలితాలు ఎదురైనా కానీ శుక్రగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలగగలవు. వస్త్ర వ్యాపారులకు, చేనేత కార్మికులకు, ముత్యాల వ్యాపారులకు అధికమైన ధనలాభం కలగగలదు. విదేశాలు వెళ్ళే వారికి ఈ వారం మంచి సమయం. అక్కడ నివసించే వారికి అనుకూలమైన గ్రహస్థితి కలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచారం బావుగా ఉండడం వలన కుటుంబంలో నివసించే వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అఖండ రాజయోగం, ధనయోగం కలదు. ఈ రాశి వారికి బుధుడు మరియు చంద్రుడు, కుజుడు యొక్క గ్రహస్థితి వలన ధైర్యం, చేసేటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి అనుకూలత కలిగి వృత్తి వ్యవహార వ్యాపారములయందు లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి రావడం వలన అధికమైన శ్రమకు గురి కాగలరు. ఉద్యోగ విషయంలో మంచి ఫలితాలు కలిగి అధికారుల యొక్క ఆదరణ కలిగి ఉన్నతమైన పదవి లభించగలదు. నూతన వ్యాపారములు ప్రారంభించడం వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. దైవ కార్యములు చేయుట వలన సంఘములో కానీ గృహంలో కానీ గౌరవ మర్యాదలు కలిగి సుఖంగా ఆనందంగా ఉండగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందంగా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుడు మరియు కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైన నష్టాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా కష్టాలు మరియు ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ప్రతిరోజు మీరు చేసేటువంటి పని అయినా ఆ యొక్క పనిలో వాళ్లతో కానీ అధికారులతో కానీ తోటివారితో కానీ గొడవలు ఏర్పడి అధికమైన విచారానికి లోను కావలసి వస్తుంది. గ్రహచార స్థితి ఈ విధంగా మిమ్మలను వెంబాడుతూ ఉంటుంది. భూమి కోరుట సమస్యల యందు అధికమైన విచారానికి గురి కాగలరు. అధికంగా ప్రయాణములు చేయడం వలన ఇబ్బందులు అనేటివి ఎక్కువగా కలిగి ఉంటాయి మరియు ధన నష్టం కలగగలదు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనేటువంటి సమర్థత ఉన్నా కానీ కొన్ని సమస్యల వలన ఏదో విధంగా తల వంచక తప్పదు. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని చంద్రగ్రహానికి మరియు కుజగ్రహానికి కుసుమ నూనెతో అభిషేకం చేసి బియ్యం కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు మారేడు దళములతో శివునికి అభిషేకం చేయించి నంది దగ్గర ఆవు నెయ్యి ఆముదముతో దీపారాధన చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ వారం వీరికి కొద్దిగా ఇబ్బంది కలిగినట్లు అనిపించినా కానీ రవి యొక్క బలం చేత ఆ వ్యతిరేకమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఆనందంతో ఉండగలరు. ఎటువంటి సమస్యలకైనా ఎదుర్కొని వారి యొక్క మీ యొక్క పనులు సాధించుకోగలరు. వృత్తి యందు కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడుపుతారు. వ్యవసాయదారులకు మరియు మిర్చి పొగాకు ఉత్పత్తిదారులకు అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. కోర్టు, భూమి వ్యవహారములయందు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఎక్కువగా శుభ ప్రయాణములు చేయుట, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేయుట వలన మంచి కీర్తి లభించగలదు. ఈ వారం మంచి వ్యవహారకర్తలుగా వ్యవహారం గురించే కానీ వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి గ్రహచార స్థితి బాగుగా ఉంటుంది. అన్ని విధాల అన్ని రంగముల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
కన్యా రాశి ఫలితాలు. ఈ వారం వీరికి అధికమైన శ్రమ, అపకీర్తి, చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన అధికంగా ఉండగలదు. మరియు సంఘములో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కాగలరు. భార్యాభర్తల మధ్యన కొద్దిగా విభేదాలు కలగగలవు. ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేకుండా ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. ఇంట్లో ఉన్నా కానీ అపవాదులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ధనం వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. వివాహ సంబంధం వచ్చినా కానీ అది కుదరకుండా ఉంటుంది. మీరు చేసేటువంటి పని 5 రోజులు ఉదయం 6 గంటల నుండి 8 గంటల లోపల శివునికి పంచదార, తేనెతోటి అభిషేకం చేయించాలి. మరియు బుధగ్రహానికి అభిషేకం చేయించి పెసర్లు దానం ఇవ్వడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ వారం వీరికి ఆకస్మిక ధనలాభం, వ్యాపారం, వృత్తి వ్యవహారాదులయందు జయం, లాభం, సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఉండగలవు. మరియు దాంపత్య సుఖం, వివాహాది శుభకార్యములు కుదురుట, ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా ధనలాభం కలిగి ఉంటారు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ వారం అధికమైన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వరి, పప్పు, ధాన్యం, నూనె వ్యాపారులకు అధికమైన లాభాలు కలిగి సంతోషంగా ఉంటారు. ఈ వారం మధ్యలో ఆకస్మికంగా ధనలాభం చేకూరగలదు. వ్యవహారం గురించి కానీ వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వారం వీరికి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. నష్టం అధికంగా ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉండగలరు. బంధువైరం కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కరితో ద్వేషం కలిగి ఉంటారు. ఎంత మంచిగా ఉందామన్నా ఏదో ఒక సమస్య మీ తలెత్తుతుంది. ఒకరికి మంచి చేద్దామన్న తపనలో మీరు కూడా చెడు ఫలితాలు అనుభవిస్తారు. మరియు దాంపత్య వైరం, విద్యార్థులు చదువు యందు అశ్రద్ధ వహించడం, వృత్తి ఉద్యోగాదులందు అనుకూలత లేకపోవడం, ఉద్యోగ ప్రయత్నం ఫలించక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. విదేశ ప్రయాణాలు చేసేవారికి అనుకూలంగా లేదు. వచ్చే వారం ప్రయత్నిస్తే అది ఫలిస్తుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో వారికి మరియు అన్ని రంగముల వారికి ఈ వారం ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. వ్యాపారం, వృత్తి వ్యవహారముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం గ్రహస్థితి బావుగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్రగ్రహానికి ఆవు నెయ్యితో అభిషేకం చేసి మరియు పెరుగుతో అభిషేకం చేసి అలంకారం చేసి ధూపదీప నైవేద్యములు సమర్పించి చంద్రునికి ప్రీతిగా 2 కేజీలు బియ్యం, ఉప్పు, పప్పు, ఆకుకూరలు, కూరగాయలు బ్రాహ్మణులకు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.
ఈ వారం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ వారం వీరికి గ్రహచార రీత్యా అనుకూలమైన ఫలితాలు లేకపోవడం వలన అధికంగా ధన నష్టం కలుగుతుంది. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు తలెత్తగలవు. వాటిని ఎదుర్కోవడం చాలా కష్టమైన పని అయినా కానీ ధైర్యం చేసి వాటిని ఎదుర్కొని మీ పనులు మీరు సాధించుకుంటారు. ఉద్యోగం చేసేవారికి అధికారుల వలన ఆదరణ లేక ఉన్నతమైనటువంటి పదవులు రాకుండా ఉంటాయి. దాని వలన కొంత అశాంతికి గురి కాగలరు. మీ జీవిత భాగస్వామితో కొద్దిగా మనస్పర్ధలు ఏర్పడతాయి. ఏ సమస్యలనైనా ఎదుర్కొనేటువంటి మీరు కొద్దిగా అధైర్యం కలిగి ఉంటారు. కోర్టు, భూమి సమస్యల వలన కొన్ని సమస్యలు తలెత్తగలవు. బంధువులతో మిత్రులతో గొడవలు ఏర్పడగలవు. నూతన వ్యాపారాలు చేయటం వలన ధననష్టం కలగగలదు. అధికారుల వలన ఇబ్బందులు కలిగి ఉన్నతమైన పదవులకు ఆటంకం కలుగుతుంది. అతిగా ఈ యొక్క గ్రహచార స్థితులు ఈ వారం ఇలాగా ఉన్నందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆవు నెయ్యి, ఆముదం ఈ రెండు నూనెలు కలిపి దానిలో కొద్దిగా తేనె చుక్కలు వేసి ఈ యొక్క నూనెలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేసి అమ్మవారి దగ్గర కొద్దిగా బెల్లం, మినపప్పు నైవేద్యం సమర్పించి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. ఓం శ్రీమాత శ్రీ త్రిపుర సుందరి సర్వజన మనోరంజని మమ అభీష్ట సిద్ధిం కురుకురు స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేసి గురువు మరియు రాహుగ్రహానికి పూజాభిషేకములు చేయించి శనగలు మరియు మినుములు స్వయంపాకం బ్రాహ్మణులకు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ వారం వీరికి వ్యక్తిగత సమస్యలు ఇబ్బందులు పెట్టినా కానీ మీరు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగగలదు. వ్యవసాయ, వాణిజ్యం వారికి దిగుబడి ఎక్కువగా ఉంటుంది. నువ్వులు, నూనె, పత్తి, పప్పు దినుసుల వ్యాపారులకు అనుకూలమైన ఫలితాలు కలిగి ఆ యొక్క వ్యాపారంలో ధనలాభం ఎక్కువగా కలిగి ఉంటుంది. ఏ సమస్యలనైనా ఎదుర్కొని మీ యొక్క సమస్యలను పరిష్కరించుకొని ఆ యొక్క ప్రయత్నంలో విజయం సాధించగలరు. ఈ విధంగా గ్రహచార స్థితి ఎక్కువగా ఉన్నందువలన ఈ యొక్క రాశి వారందరూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి వృత్తి వ్యవహారం వలన అధికమైన ధనలాభం కలుగుతుంది. నీచ స్త్రీల వలన గొడవలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండాలి. ధనానికి సంబంధించిన ఇబ్బందులు కలిగినా వాటిని అధిగమించి కార్యసాఫల్యం చేసుకోగలరు. అవసరం నిమిత్తమై ధనలాభం కలుగుతుంది. మిమ్మలను చూసి ఈర్షపడేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. అటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. అధికారుల వలన ఇబ్బందులు కలిగినా కానీ ఆ యొక్క అధికారుల వలన మంచి పని మీరు సాధించుకోగలరు. ఉన్నతంగా ఎదగాలంటే కష్టపడితే కానీ మీకు ఫలితం దక్కుతుంది. ఎదుటి వారి గురించి పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. దాని వలన మంచి జరుగుతుంది. ఈ విధంగా మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
e varam meena rasi phalitalu. ఈ రాశి వారికి అఖండమైన ధనలాభం, రాజయోగం కలదు. గ్రహచార గోచార స్థితిలో గ్రహానుకూలత వలన అధికమైన కష్టాలు తొలగిపోయి మీరు అనుకున్నటువంటి పని సకాలంలో కాగలదు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉండగలవు. భూమి, కోర్టు వ్యవహారములయందు అనుకూలమైన తీర్పు రాగలదు. ఎక్కువగా సంతోషంగా మీరు ఉండి సంఘములో కీర్తి గడించగలరు. కుటుంబంలో కానీ గౌరవ మర్యాదలు కలిగి గౌరవప్రదమైన జీవనం గడపగలరు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి, నూనె పత్తి పప్పు దినుసుల వారికి, చిరు వ్యాపారులకు, విద్యా వైద్య రంగం వారికి, ఎలక్ట్రికల్ మోటార్ రంగం వారికి, ఇతర రంగముల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధన సంపద కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహచార గోచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ యొక్క గ్రహచార గోచార స్థితులు, గ్రహ ఫలితాలు, వార ఫలితాలు మనం తెలుసుకున్నాము కాబట్టి మరిన్ని పూర్తి వివరాలకు ఈ క్రింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించినట్లయితే తప్పకుండా అన్ని వివరాలు మీకు వివరించగలము. మరియు గ్రహ పరిష్కారాలు, ధర్మ సందేహాలు, మరి కొన్ని స్త్రీలకు సంబంధించినటువంటి విషయాలు, మరి ఇతరత్ర ఇంకా మంచి మంచి విషయాలు ఈ వీడియోలో మేము చేస్తున్నాము కాబట్టి ఈ యొక్క వీడియోను అందరూ కూడా ఆదరించి వచ్చేటువంటి వీడియోలను కూడా ఆదరిస్తారని భావిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు.